గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్నాలుగో అధ్యాయము మూడవ శ్లోకం. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామహం సంభవ సర్వభూతానాం తతో భవతి భారత. ఓ అర్జున, నా మహద్బ్రహ్మ రూపమైన మూల ప్రకృతి సర్వ ప్రాణులకు మూలస్థానము, అంటే జన్మస్థానము. దాని యందు చేతన సముదాయ రూపమైన బీజమును ఉంచెదను, అంటే బీజస్థాపన చేసెదను. ఆ జడ చేతన సంయోగము వలననే సర్వభూతముల అంటే సకల ప్రాణుల ఉత్పత్తి జరుగుతుంది. భగవంతుడు సృష్టి క్రమం వివరిస్తున్నాడు. అసలు సృష్టి ఎలా ఏర్పడుతుంది, ఇది ప్రకృతికి వర్తిస్తుంది, ప్రతి స్త్రీకి వర్తిస్తుంది. సృష్టి యజ్ఞం చేసేది స్త్రీమూర్తే కాబట్టి ప్రకృతిని కూడా మనము స్త్రీ స్వరూపంగానే భావిస్తాం. ప్రత్యేకించి మనకి శాక్తేయము లేదా శ్రీ విద్యా సాంప్రదాయములో ప్రకృతినే మనము అమ్మవారిగా భావిస్తాం, ప్రకృతిని స్త్రీమూర్తిగా భావిస్తాము, పరమాత్మ పురుషుడు. మరి సృష్టి ఎలా ఏర్పడుతుందంటే తేలిగ్గా అర్థమయ్యేలా చెప్తాను. ప్రకృతి జడమైనది. ఆ జడ ప్రకృతిలో పరమాత్ముడు చైతన్య స్వరూపమై ప్రవేశిస్తాడు. అప్పుడేమవుతుంది? ఆ జడములో ఈ చైతన్యము కలిసి సృష్టి ఏర్పడుతుంది. దాని యందు చేతన సముదాయ రూపమైన బీజమును ఉంచెదను అని చెప్తున్నాడు స్వామి. సకల జీవరాశులు కూడా మూల ప్రకృతి నుండి పుడతాయి కాబట్టి పరమాత్మ మూల ప్రకృతికి మహాయోని, మమయోనిర్ మహద్బ్రహ్మ అని చెప్తున్నాడు. నా స్వరూపమే అయినా ప్రకృతి తల్లి లాంటి అనుకోండి. సర్వ ప్రాణులకు ఉత్పత్తి స్థానము ఈ ప్రకృతి, మూల ప్రకృతి. ఈ మూల ప్రకృతిలో పరమాత్ముడు లేదా పురుషోత్తముడు పురుషుడు బీజ రూపంలో ఉంటాడు. ఆ బీజమే జీవం పోసుకొని రూపం ధరిస్తుంది. కొంతకాలం బతికి మరలా బీజ రూపంగా మారిపోతుంది. అంటే ఈ ప్రాకృత శరీరాన్ని వదిలేసి అప్రాకృతమైన ఆత్మ లేదా బీజము తిరిగి ఆ ప్రకృతిని చేరుతుంది. అంటే ఈ ప్రకృతిలో చైతన్యం ఏదైతే ఉంటుందో అదే బీజ రూపంలో ప్రవేశిస్తుంది. చైతన్యమే బీజము. స్త్రీని కూడా ప్రకృతితో పోలుస్తాడు. స్త్రీ గర్భంలో పురుషుడు వీర్యము అనే బీజ రూపంతో ప్రవేశిస్తాడు. ఆ బీజము స్త్రీ గర్భాశయంలోని శోణితముతో కలిసి అండం ఏర్పడుతుంది. ఆ అండము చైతన్యవంతమై పిండముగా మారి ఒక శిశువుగా పంచభూతాత్మకమైన శరీరాన్ని సంతరించుకుంటుంది. ఆ శరీరంలో నుండి చైతన్యం పోగానే మరలా శవం అవుతుంది, అవునా కాదా? అంటే పంచభూతాత్మకమైన ఈ శరీరము చైతన్యం పోయిన తర్వాత పంచభూతాలలో కలిసిపోతుంది, అంతే కదా. కాబట్టి ప్రకృతి పురుషుల కలయిక వల్లనే సృష్టి ఆవిర్భవించింది. పురుషుడు బీజము, ప్రకృతి క్షేత్రం, పురుషుడు అంటే పరమాత్మ. కాబట్టి జీవరాశులన్నింటికీ కూడా బీజము పరమాత్మ. అహం బీజ ప్రద పితాహ అని కూడా స్వామి ఒక శ్లోకంలో చెప్తారు. నేను బీజ ప్రదాతను అయిన వాడిని, అందరికీ తండ్రిని అని. మరి తల్లి ప్రకృతి, ప్రకృతి కూడా పరమాత్మ స్వరూపమే, తల్లి కూడా ఆయనే. దీన్నే వేదాంతపరంగా చెప్పుకోవాలంటే పరాప్రకృతి, అపరాప్రకృతి. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం ఈ విషయాలన్నీ, ఇంతకుముందు అధ్యాయాల్లో గడిచిపోయిన శ్లోకాలు ఈ విషయాలన్నీ విపులంగా చెప్పుకున్నాం మనం. పరాప్రకృతి, అపరాప్రకృతి రెండింటి సంయోగమే సృష్టి. అచేతనమైన జడమైన ప్రకృతిలో పరమాత్మ తన చేతనత్వము అనే ఒక బీజాన్ని ప్రవేశపెట్టి మన కంటికి కనపడే సృష్టి మొత్తము కూడా ఏర్పాటు చేశాడు. ఈ సృష్టిలో మనకి కొన్ని కనిపించేవి, కొన్ని కనిపించనివి, కొన్ని కదిలేవి, కొన్ని కదలనివి, కొన్ని ఆలోచించేవి, కొన్ని ఆలోచన ఆలోచన చేయనివి. అన్ని జీవరాశులు కూడా ఈ ఈ సృష్టిలో తమ తమ సహజ గుణాలతో జీవిస్తూ ఉన్నాయి. ప్రతిదానికి ఒక సహజ గుణం ఉంటుంది. పిల్లి అంటే పిల్లి గుణం ఎలా ఉంటుందో టక్కుమని మనం చెప్పేస్తాం. కుక్క కుక్క గుణం ఎలా ఉంటుంది మనం చెప్పేస్తాం. ఆవు ఆవు గుణం ఎలా ఉంటుంది, సింహం సింహం గుణం ఎలా ఉంటుంది ఏమండి. అలాగే మొక్కలు తీసుకోండి, ఆ గులాబీకి చెట్టుకు పూలు ఎప్పుడు వస్తాయి, మల్లె చెట్టుకి పువ్వులు ఎప్పుడు వస్తాయి, ఆ మల్లె చెట్టుకి ఆ గుణం అది ఎలా ఉంటుంది బయాలజికల్గా. ప్రతి ఒక్కదానికి ఒక పద్ధతి, ఒక క్రమశిక్షణ, ఒక గుణం ఉంటుంది. కానీ విపరీతం ఏమిటో తెలుసా? భగవంతుడి సృష్టిలో సహజమైన గుణాన్ని కోల్పోయిన ఒకే ఒక్క ప్రాణి మనిషి. మనిషి గుణం ఎలా ఉంటుందయ్యా అంటే ఎవరని చెప్పలేము, ఒక్కొక్కడు ఒక్కొక్క టైపులో ఉంటాడు. లోపల ఒక విధమైన ఐడియాలజీ ఉంటుంది, బయటకు వేసే నాటకం ఒక రకంగా ఉంటుంది. అవునా? ఈ విధమైన పద్ధతి ఏ ప్రాణిలో లేదు, సృష్టిలో ఒక మనిషిలోనే కనపడుతూ ఉంటుంది. మనిషి తన సహజ గుణమైన మానవత్వాన్ని విడిచిపెట్టి రాక్షసుడులాగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. మానవత్వం సహజ గుణం మనిషికి, దాన్ని విడిచిపెట్టి దానవత్వంతో బ్రతుకుతూ ఉన్నాడు. మరి ఈ కలికాలంలో ఇలాంటివన్నీ మనం రోజు చూస్తున్నాం. ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుంది? మనిషి మనిషిలా ఎందుకు ప్రవర్తించడం లేదు? మిగతా ప్రాణులు, సకల జీవరాశులు వాటి పద్ధతి ప్రకారం సృష్టి ఆరంభం నుండి అలాగే ఉంటున్నాయి కదా పాపం. మనిషి ఎందుకు మనిషిలా ఉండడం లేదు? దీని గురించి పరమాత్మ రాబోయే శ్లోకాల్లో చక్కగా వివరించి చెప్తారు. ప్రమాదకరమైన జంతువులతోటి జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి, మీద పడి కరుస్తాయేమో పీకుతాయేమో అని మనం అనుకుంటాం. కానీ అసన్నిటికంటే కూడా పెద్ద పులులు సింహాల కంటే కూడా జాగ్రత్తగా ఉండాల్సింది మనిషితోటి. అవునా కదా చెప్పండి? పెద్ద పులులు సింహాలు మీద పడి కూడా వాటికి మనసు మారొచ్చు, కనికరం చూపించి మనల్ని తినకుండా చంపకుండా వెళ్ళిపోతాయి. దుర్మార్గుడు, కఠిన హృదయం కలిగిన హింసా ప్రవృత్తి కలిగిన మనిషి చూశాడు, అతడు మాత్రం ప్రాధేయపడినా వదలడు. చంపి తింటే పోయే అత్యాచారాలు కూడా చేస్తున్నారు మీదపడి. గ్యాంగ్ రేపులు జరుగుతున్నాయండి. పశువులు కూడా చేయవు ఆ పని. నాలుగైదు పశువులు చేరి మగ పశువులు ఒక పశువును రేపు చేయడం అనేది ఎక్కడైనా చూసామా మనము? అంటే దీన్ని పశు ప్రవృత్తి అంటానికి లేదు, అంటే పశువులు సిగ్గుపడతాయి. ఇలాంటి పనులన్నిటికీ కారణం ఏమిటి? గుణత్రయ విభాగ యోగంలో గుణాలు ఏమిటి, ఎలా ఉంటాయి అనేది పరమాత్ముడు చెప్తాడు. విని తెలుసుకుందాం. మన తప్పులు ఏమన్నా ఉంటే సరిదిద్దుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.